ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని గొర్రెలు మేకల పెంపకందారులందరికీ వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ తరపున స్వాగతం. ఈరోజు గొర్రెలు మేకలకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. గొర్రెల పెంపకం కానీ మేకల పెంపకం కానీ లాభసాటిగా ఉండాలంటే ఒక రెండు విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి. ఒకటి ఏంటంటే పుట్టిన పిల్లలు తొందరగా బరువు రావాలి. బరువు వస్తే ఆటోమేటిక్గా మార్కెటింగ్ చేసుకుంటాం, డబ్బులు వస్తాయి. రెండవది ఏంటంటే తల్లులు సకాలంలో పొరలాలి, ఈనాలి, పిల్లలకు జన్మనివ్వాలి. ఈ రెండు సాధించాలంటే మేకలకు శాస్త్రీయ పరంగా మేపు అందియాలి. రెండవది, ఆ అందించే మేపు ఒక షెడ్యూల్ ప్రకారం, టైం ప్రకారం అందిస్తేనే ప్రయోజనం ఉంటుంది. ముందుగా మేపు ఏ విధంగా అందించాలనే విషయం గురించి మాట్లాడదాం. ఆ తర్వాత ఫామ్లో ఏ షెడ్యూల్, ఏ టైం ప్రకారం ఏది ఇవ్వాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. గొర్రెలు మేకలకు శరీర బరువులో ఒక శాతం చొప్పున దానా అవసరం ఉంటుంది. సుమారు ముప్పై ఐదు కిలోల గొర్రె ఉందనుకోండి, దానికి మూడు వందల యాభై గ్రాముల దానా అవసరం. మూడు వందల యాభై గ్రాములు ఉదయం సగం, నూట డెబ్బై ఐదు గ్రాములు సాయంత్రం నూట డెబ్బై ఐదు గ్రాములు ఇవ్వాలి. ఒక వంద శాల్తీలు మీ దగ్గర ఉన్నాయనుకోండి, అటువంటప్పుడు పదిహేడున్నర కిలోల దానా ఉదయం ఇవ్వాల్సి వస్తుంది, పదిహేడున్నర కిలోల దానా సాయంత్రం ఇవ్వాల్సి వస్తుంది. ఇది దానా గురించి. ఇక మేపు విషయానికి వస్తే ఎండు మేత కావాలి, పచ్చి మేత కావాలి. ఎండు మేతను కుట్టి రూపంలో మనం ఇవ్వచ్చు. ఎప్పుడైనా కానీ ధాన్యపు జాతి పశుగ్రాసాన్ని రూపంలో ఇవ్వడం మంచిది. పప్పు జాతి పశుగ్రాసం హెడ్జ్ లూసర్న్ కానీ, లూసర్న్ కానీ, స్వీట్ పొటాటో ఇటువంటి వాటిని పచ్చిగా ఉన్నప్పుడు ఇవ్వడం చాలా మంచిది. ఎండు పదార్థమును రెండు భాగాలు, పచ్చి పదార్థమును ఒక భాగం ఒకటితో ముక్కలు చేసి మిక్స్ చేసి ఒకేసారి అందిస్తే గొర్రెలు మేకలన్నీ ఇష్టంగా తింటాయి. సరే, మరి రోజుకు ఎంత గడ్డి కావాల్సి ఉంటుందంటే సుమారుగా ఒక గొర్రె మేకకు డ్రై మ్యాటర్ బేసిస్లో ముప్పై ఐదు కిలోల శరీర బరువు ఉన్నదానికి ఒక ఐదు కిలోల మేపు కావాలి. ఐదు కిలోలలో మూడున్నర కిలోలేమో కుట్టి ఎండు పదార్థం కావాలి, ఒకటిన్నర కిలోలేమో హెడ్జ్ లూసర్ను లూసర్న్ లాంటి పచ్చి పదార్థం కావాలి. అంటే రోజుకు నూట డెబ్బై ఐదు కిలోలు ఉదయము కుట్టి కావాలి, సాయంత్రం మళ్ళీ నూట డెబ్బై ఐదు కిలోలు కావాలి. అదేవిధంగా హెడ్జ్ లూసర్ను పచ్చిది డెబ్బై ఐదు కిలోలు ఉదయం కావాలి. ఎన్నిటికీ? వంద శాల్తీలకు. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మూడో విషయం ఏంటంటే తాగునీరు అనేది ప్రతి శాల్తీకి సుమారుగా ఒక ఐదు లీటర్లు అవసరం ఉంటాయి అనే విషయం కూడా గమనించాలి. శాస్త్రీయ పరంగా శరీర బరువులో డ్రై మ్యాటర్ బేసిస్ మీద దానా ఎంత ఇవ్వాలి, పచ్చిగడ్డి ఎంత ఇవ్వాలి, నీరు ఎంత ఇవ్వాలి అనే విషయాలకు మాట్లాడుకున్నాం. ఇప్పుడు వీటన్నిటినీ ఏ విధంగా ఇవ్వాలి, ఒక దినచర్య ఏంటి, ప్రతిరోజు ఒక క్రమ పద్ధతిలో టైం ప్రకారం ఏ విధంగా ఇవ్వాలనే విషయం గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఉదయం ఆరు గంటలకు లేవగానే ఫామ్లోకి ప్రవేశించాలి, షెడ్లోకి. ఏవైనా గొర్రెలు కానీ మేకలు కానీ నలతగా ఉన్నాయా, ఒక పక్కకు నిలబడి ఉన్నాయా, గోడకు ఆంచి నిలబడి తల కిందికి వేసుకొని ఉన్నాయా, సొంగ కారుతున్నాయా చూడాలి. అటువంటి వాటిని వెంటనే వేరు చేసి ట్రీట్మెంట్ చేయాలి. రెండవది ఏంటంటే నేల మీద విరోచనాలు ఏ విధంగా ఉన్నాయి, పారుడుందా, నార్మల్గా ఉందా, లేకపోతే ఏమైనా రక్తం లాగా ఉన్నాయా, ఏమైనా పురుగులు లాంటివి కనబడుతున్నాయా కూడా గమనించాలి. దాన్ని బట్టి మంద యొక్క ఆరోగ్య పరిస్థితి మనకు తెలుస్తుంది. అనుగుణంగా మనం ట్రీట్మెంట్ చేయవచ్చు ఒకటి. రెండవది ఏంటంటే ఉదయమే వాటికి దానా ఇవ్వడం చాలా మంచిది. ఉదయం ఏం తినవు కాబట్టి ఎంటీ స్టమక్ మీద దానా ఇస్తే దానా వల్ల ప్రయోజనం ఎక్కువ. నూట డెబ్బై ఐదు గ్రాములు ఉదయం, నూట డెబ్బై ఐదు గ్రాములు సాయంత్రం అనుకున్నాం. అంటే పదిహేడున్నర కిలోలు వంద శాల్తీలకు ముప్పై ఐదు కిలోల బరువు ఉన్న వాటికి వాటికి సరి సమానంగా అందియాలి. కొద్దిగా ఎక్కువ బరువు ఉన్న వాటికి ఎక్కువ, తక్కువ బరువు ఉన్న వాటికి తక్కువ అందించినా పర్లేదు. దానా అందించేటప్పుడు ఒక విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. ఏంటంటే మందలో ఉన్నటువంటి కొన్ని పోతులకు, పొట్టేళ్లకు వేరే వాటిని పొడిచే స్వభావం ఉంటుంది. అటువంటప్పుడు వాటిని వేరు చేసి ఉంచితే కానీ మిగతా వాటికి మనం అనుకున్న నూట డెబ్బై ఐదు గ్రాముల దానా అందదనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఒక గంట రెస్ట్ ఇవ్వాలి. ఆ తర్వాత ఎనిమిది గంటలకు తాగునీళ్ళు సరిపోను వాటికి అందియడం మంచిది. ఆ తాగునీళ్ళు ఫ్రెష్ వాటర్ ఉండాలి. దానా తిని ఉంటాయి కాబట్టి ఈ విడత కొద్దిగా తక్కువగా నీళ్లు తాగుతాయి. ఉదయం తొమ్మిది గంటలకు గడ్డి ఇవ్వాల్సి ఉంటుంది. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వంద శాల్తీలకు నూట డెబ్బై ఐదు కిలోల కుట్టి, దాంట్లో డెబ్బై ఐదు కిలోల హెడ్జ్ లూసర్ను ఈ రెండు కలిపి చాఫింగ్ చేసి మొత్తం మిక్స్ చేసి ఒకేసారి జీవాలన్నిటికీ ఇవ్వాలి. ఆ తర్వాత ఒక మూడు గంటల పాటు జీవాలకు రెస్ట్ ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు. పన్నెండు గంటలకు మళ్ళీ రెండవసారి ఫ్రెష్ వాటర్ వాటికి తాగేందుకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత నాలుగు గంటలకు మూడవసారి ఫ్రెష్ వాటర్ ఇవ్వాలి, ఒక గంట రెస్ట్ ఇవ్వాలి. ఐదు గంటలకు ఉదయం సగం దానా ఇచ్చాం, మిగతా సగం ఇవ్వాల్సి ఉంటుంది. ఏడు గంటలకు ఉదయం కొంత గడ్డి ఇచ్చాం, సాయంత్రం కూడా మళ్ళీ నూట డెబ్బై ఐదు కిలోలేమో కుట్టి, డెబ్బై ఐదు కిలోలేమో హెడ్జ్ లూసర్న్, ఈ రెండు చాపింగ్ చేసి మిక్స్ చేసి ఉన్నాయి, దాన్ని ఇవ్వాల్సిన పని ఉంటుంది. ఎనిమిది గంటలకు నాలుగవ విడత తాగునీళ్ళు వాటికి ఇవ్వాలి. ఇది రోజువారీ కార్యక్రమము, ఒక టైం ప్రకారం చేయాల్సిన షెడ్యూల్. ఎనిమిది గంటల తర్వాత ఫామ్లోకి దొంగలు రాకుండా, అడవి జంతువులు లాంటివి రాకుండా తాళం వేయాలి. అంతకంటే ముందు పొడిచే స్వభావం ఉన్న పొట్టేళ్ళున్న, పోతులున్న, గొర్రెలు మేకలున్నా కానీ వాటిని విడిగా ఉంచి వేరే వాటిని పొడవకుండా జాగ్రత్త తీసుకొని తాళం వేసుకొని మనం ఇంటికి రావాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా మేపు విషయంలో శ్రద్ధ తీసుకోవడం. రెండవది, ఆ మేపును ఒక షెడ్యూల్ ప్రకారం ప్రతిరోజు అందిస్తే అవి నెమరు వేసేందుకు సమయం ఉంటుంది. టైం ప్రకారం మేత అందించిన వాళ్ళమవుతాం, పోషక పదార్థాలన్నీ సద్వినియోగం అవుతాయి, అనుకున్నటువంటి ప్రయోజనాలు నెరవేరి గొర్రెలు మేకల పెంపకం లాభసాటిగా ఉండే అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.